హాయ్ గైస్, నేను మెంతికూర పప్పు చేసుకునేదానికని చెప్పేసి మెంతికూర తీసుకొచ్చుకొని శుభ్రంగా వలిసేసి సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా బ్యాళ్ళు నానేసి అవి బాగా నానిన తర్వాత ఇంకా శుభ్రంగా కడిగేసి దాంట్లోనే పచ్చిమిర్చి, టమాటా, ఆనియను వేసేసుకొని కొంచెం అంత పసుపు వేసి ఇంకా విజిల్ పెట్టేసుకున్నాను. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత దించి ఇంకా పక్కన పెట్టేసుకున్నా. ఇంకా మెంతికూర ఎక్కడుంది అనుకుంటారేమో, నేను చేసే టైప్లో చాలా టేస్టీగా ఉంటుందండి మెంతికూర పప్పు. ఆ స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒకవేళ మీరు నాలాగే ఎప్పుడన్నా చేసింటే కనుక కామెంట్ పెట్టేసేయండి. తర్వాత వేసేసుకొని అవి అంతా బాగా వేగిన తర్వాత తాలింపు గింజలు, ఆనియను, రెండు వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసుకొని ఇంకా మెంతికూర సన్నంగా తరిగిందంతా తాలింపులో వేసేసుకొని బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని నేను మగ్గిచ్చేసుకుంటాను. ఇంకా ఈ లోపలని చెప్పేసి ఇంకా పప్పు విజిల్ పోయిందని దాంట్లో ఉప్పు, కొంచెం అంత చింతపండు యాడ్ చేసి బాగా పప్పును ఎనిపి పక్కన పెట్టుకున్నా. ఈ స్మెల్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలిసిపోద్ది. మీరు ఎప్పుడైనా ఇలా చేసింటే కామెంట్ పెట్టేసేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పప్పు ఎనిపిన దాంట్లో ఆ మెంతికూర మగ్గిందని అదంతా వేసి కలబెట్టేసుకొని కొంచెంసేపు పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.